తాడేపల్లిగూడెం పట్టణంలో మెయిన్ రోడ్ గుంతలు పడి ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. అనేక మంది ఈ గుంతల్లో పడి గాయాలు పాలై మరణించిన వారు కూడా ఉన్నారు. ఈ సమస్యను గుర్తించిన స్థానిక శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ అసెంబ్లీలో దీనిపై 2 సార్లు మాట్లాడి 15 కోట్లు శాంక్షన్ చేయించారు. గత 15 రోజుల క్రితం ఈ రోడ్డు పనులు ప్రారంభమయ్యాయి. ఆ పనులు పూర్తి కావస్తున్న నేపథ్యంలో తాడేపల్లిగూడెం జనసేన కూటమి సభ్యులు కలిసి జువ్వలపాలెంలో ఆయన నిలువెత్తు చిత్రపటాన్ని ఏర్పాటు చేసి రోడ్లకు మోక్షం కలిగించినందుకు పాలాభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆయన సంక్రాంతికి రోడ్లు పూర్తి చేసి నిజమైన సంక్రాంతి తీసుకొస్తానని మాట ఇచ్చిన ప్రకారం ఆయనకు ఈ పాలాభిషేకం నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ రోడ్డు పూర్తవడం పట్ల ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
12 సంవత్సరాల నుంచి రోడ్డు ఎవరు పట్టించుకోకపోతే మా ఎమ్మెల్యే వచ్చిన తర్వాత గోతులు పూడ్చి ఇవాళ రోడ్డు సాక్షి ఆఫీస్ కాంచి ముత్యాలమ్మ గుడి వరకు 15 కోట్ల 80 లక్షలు పెట్టి ఆయన రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది.
ఆయన ఓడిపోయినా కూడా ఇక్కడ గుంతల రోడ్లు ఉన్నాయని ఒక ఆలోచనతోటి మమ్మల్ని అందరినీ కూడా ఎవేర్నెస్ చేసి ఆయన సొంత నిధులతోటి దగ్గర దగ్గర 30-40 లారీలతోటి తాడేపల్లిగూడెం టౌన్ అంతా కూడా సుందరవందనంగా తీర్చిదిద్దిన ఘనత అప్పుల్లోనే తాడేపల్లి నియోజకవర్గం మరి ఆయన ఎమ్మెల్యే కాకపోయినా కూడా తాడేపల్లి నియోజకవర్గం కోసం కష్టపడిన వ్యక్తి.
ఈ రోడ్డు ప్రమాదానికి గురయ్యి గోతుల్లో పడి ప్రాణాలు పోగొట్టుకోవడం జరిగింది. ఎంతో మంది కాళ్ళు చేతులు విరిగి హాస్పిటల్ పాలైన సంగతి అందరికీ కూడా తెలుసు. కానీ గత ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే కొట్టు సత్యనారాయణ ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉండి, రాష్ట్ర మంత్రిగా ఉండి కనీసం గోతులు పూడ్చలేని అసమర్థుడిగా నిలిచిపోవడం జరిగింది.